కామ్రేడ్ కుమారన్న, కామ్రేడ్ సీతారాముల ఇరవై ఆరవ వర్ధంతి సందర్భంగా అరుణోదయ సమర్పిస్తున్న అరుణాంజలి.
అన్నయ్యా కుమారన్న కుమారన్న కుమారన్నని మా జనాసాయి కన్నీరెట్టెనే, మా జనాసాయి కన్నీరెట్టెనే, మా జనాసాయి కన్నీరెట్టెనే. చిక్కోలు ఉక్కుగుండె చప్పుళ్ళు, మహేంద్రగిరి తనయుడు కామ్రేడ్ కుమారన్న స్మృతి గీతాలు, కామ్రేడ్ కుమారన్న స్మృతి గీతాలు. మూడు పదుల నక్సల్బరీ సంకేతం కుమారన్న, సిక్కోలు ఉక్కు పిండం కుమారన్న. పోతనపల్లి అప్పలస్వామి దారి పోరాటదారి, అమరుల సంకేతమైన బొడ్డపాడే మన రణంబిడ్డను కన్నది. వీరుల నెత్తుటి ధారలతో ఆ పల్లె నల్లరేగళ్ళు ఎర్ర మల్లెలై పూస్తున్నవి. సిక్కోలు వీరుల ఉక్కు గుండెలతో ఇక్కడ ఉద్యమ కోటలు లేచాయి. ఉద్దానం సాయుధ యుద్ధంతో రాటుదేలింది. నక్సల్బరి వసంతగానానికి పులకించి శ్రీకాకుళ సాయుధ పోరాటంలో చెంగున దూకిన కుమారన్న తన బాల్యము బతుకు రెండూ వీరోచితమే. ఎర్రజెండానెత్తి పట్టిన బాలవీరుని నోట ఏ లాఠీలు రహస్యాన్ని కక్కించలేదు. చిన్నారి కుమారు సాహసం ముందు పోలీసుల చిత్రహింసలు తలవంచాయి. కుమారన్న చిరునవ్వు ముందు, చెరగని పట్టుదల ముందు ఆటుపోట్లన్నీ పటాపంచలయ్యేవి. కష్టాలకు కర్తవ్యాలు నేర్పిన కుమారన్న త్యాగం మహేంద్రగిరి పర్వతాలంటి జన శ్రీకాకుళమై గర్జిస్తుంది. మహేంద్ర తనయుని చిరునామా శ్రీకాకుళం, అన్న వీరునామా అలుపెరుగని పోరాటం. పోలీసుల దాడిలో సహచరులను కాపాడుతూ తన చేతిని కోల్పోయిన కుమారన్న ప్రతిఘటన ఆగిపోలేదు. కలకత్తా వేదికలో నిర్మల త్యాగాన్ని గానం చేసిన అన్న గొంతు మోగపోలేదు. సవరలో సవరయై, జాతాపుల గీతమై వంశధారల గలగలా ప్రవహించినవాడు కుమారన్న. జంగోతడి నిస్సాముడి, జంగోతడి నిస్సాముడి, ఉఠో భాయి ఆదివాసి, ఉఠో భాయి ఆదివాసి అంటూ ఒరియాల వీరగానం ఆలపిస్తున్న కళింగ వీరుని అనంతయాత్ర ఆగిపోదు. అది పెదగంతరు ఆదివాసీ గూడెం. అక్కడ కుమారన్నకు స్వాగతం పలికిన దళంతో మాట్లాడి అన్న విడిపోయిన తర్వాత పోలీసు దండయాత్ర ప్రారంభమయ్యింది. తుపాకీ చప్పుళ్లతో పల్లె మేల్కొన్నది.
యుద్ధములో శత్రువును మట్టి కరిపించిన సీతారాములు అమరుడైనాడు. తెల్లారకముందే పోలీసులతో పల్లె చుట్టివేయబడ్డది. సిక్కోలు ఉక్కుపిండం కామ్రేడ్ కుమారన్నను ఆదివాసీ గూడెం గుండెల్లో దాచుకున్నది. జ్వరంతో సలసలా కాగిపోతున్న కామ్రేడ్ కుమారన్న గూడెంలో పోలీసుల దమనకాండలు సహించలేకపోతున్నాడు. వేలాది మంది ప్రజలు పెదగంతరకు చేరారు. తను నమ్మిన ప్రజల్ని హింసించి కుమారన్నను బయటకు రప్పించాలన్న పోలీసుల కుతంత్రం నాటి తెల్లదొరల చేష్టలను గుర్తుకు తెచ్చింది. ఆదివాసులపై జులుం ఆపాలంటూ నిరాయుధుడిగా బయటకు వచ్చిన సిపిఐఎంఎల్ జనశక్తి రాష్ట్ర కమిటీ సభ్యుడైనటువంటి కామ్రేడ్ కుమారన్నను పోలీసుల పిరికితనం కాల్చి చంపింది. ఆకుల్ని బాకులుగా మలచిన వీరోచిత శ్రీకాకుళ గడ్డపై అన్న నేల రాలాడు. సీతారాముల అమరత్వంతో జతగూడాడు. యుద్ధములో ప్రేమను, జీవితములో యుద్ధాన్ని రంగరించుకున్నాడు. మబ్బులు ముసురుకున్నా మళ్లీ కొత్త సూర్యుడై ఉదయించాడు. నిలువెల్లా గాయాలతో సహితం పిల్లన గోవివలే ఉద్యమ గీతం ఆలపించాడు. పాటకే ప్రాణమై పోరాటాలకు ఊపిరిలూదిన కామ్రేడ్ కుమారన్నను స్మరిద్దాం.
కామ్రేడ్
సిక్కోలు ఉక్కుగుండె చప్పుళ్లను గానం చేద్దాం.
కుమారన్న ఇరవై ఆరవ పెదగంతరలో చేయాలని
వినండి, సిక్కోలు ఉక్కుగుండె చప్పుళ్ళు.
జిల్లా కమిటీ నిర్ణయించింది.
నేల కొరిగిన మహేంద్ర తనయుడు కామ్రేడ్ కుమారన్న స్మృతి గీతాలు, కామ్రేడ్ సీతారాములు సహచర్యములో మోగిన యుద్ధ ఫెరంగులు, యుద్ధ ఫెరంగులు, యుద్ధ ఫెరంగులు.
దానిలో భాగంగానే స్మారక కమిటీ స్మారక కమిటీ నిర్ణయించింది. కామ్రేడ్ కామ్రేడ్ కుమారన్న ఇరవై ఆరవ వర్ధంతి పెదగంతరలో చేయాలని
అరుణోదయ సమర్పిస్తున్న అరుణాంజలి, అరుణోదయ సమర్పిస్తున్న అరుణాంజలి.
జిల్లా కమిటీ నిర్ణయించింది. దానిలో భాగంగానే స్మారక కమిటీ స్మారక కమిటీ నిర్ణయించింది.